బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్ రెడ్డి పార్క్లో మెప్మా ఆధ్వర్యంలో హ్యాండ్ వాష్ మిషన్ ప్రారంభోత్సవం జరిగింది. మెప్మా పీడీ రవీంద్ర, చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, మండల అధ్యక్షుడు సతీష్ రెడ్డి, YCP నాయకులు మురళి, నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ బిట్రగుంట ప్రమీలమ్మ ముఖ్య అతిథులుగా విచ్చేసి హ్యాండ్ వాష్ మిషన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులలో ప్రతి ఒక్కరూ చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవడం మంచిదని అన్నారు. ఇతరులు ముట్టుకున్న తిరిగి మనం ఆ వస్తువులను ముట్టుకోవడం ద్వారా వైరస్, బ్యాక్టీరియా వంటి ప్రవేశించి అంటురోగాలు వస్తాయని తెలిపారు. పార్క్లోకి ఎక్కువగా పిల్లలు, యువకులు వస్తున్న నేపథ్యంలో హ్యాండ్ వాష్ మిషన్ ను ఇక్కడ పెట్టడం మంచిదని అన్నారు. ఎప్పటికప్పుడు చేతులను పరిశుభ్రంగా ఉంచుకుంటూ అంటురోగాలు రాకుండా జాగ్రత్త పడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా CMM Harshita, MEPMA CO Narmada, MEPMA సిబ్బంది, మెప్మా ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
MEPMA PD Ravindra. Okay, thank you, thank you Sakshi.
ఈరోజు హ్యాండ్ వాష్ మిషన్ ఓపెన్ చేయడానికి ఇచ్చేసిన మన గౌరవ చైర్పర్సన్ గారికి, మన జిల్లా మెప్మా పీడీ గారికి, మన రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్ రెడ్డి గారికి, అట్లనే బుచ్చిరెడ్డిపాలెం పార్టీ కన్వీనర్ గారు మా మురళన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన సిఇఓ గారికి, అట్లనే హర్షిత గారికి, మా పొదుపు ఆర్పీలకు, మహిళలకు, రమేలక్కకి, ఈ వార్డు కౌన్సిలర్కి అందరికీ నా నమస్కారము. ఈరోజు ఈ హ్యాండ్ వాష్ మిషన్ ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకము. ఎందుకంటే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా ఆయన ప్రతి వైద్య హాస్పిటల్స్ కానీ ఎక్కడ కూడా విద్య, ఆరోగ్యము ఇవన్నీ ముఖ్యమైనట్టు ఉద్దేశంతో ఆయన ప్రతిరోజు ప్రతి విషయంలో కృషి చేస్తున్నారు. కాబట్టి ఇటీవల మా గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభించిన పార్కులో ఈ హ్యాండ్ వాష్ మిషన్ ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకమైన విషయము. ఈరోజు ముఖ్యంగా ఈ హ్యాండ్ వాష్ అనేది కరోనా నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు కూడా ఈ హ్యాండ్ వాష్ అంటే ఎందుకనంటే మనం ప్రతి దగ్గర ఎక్కడో దగ్గర కూర్చున్నప్పుడు, ఎక్కడో దగ్గర ఏదో ఒక పని చేసినప్పుడు ప్రతిదీ చేత్తో చేస్తుంటాం కాబట్టి అక్కడ ఉన్న క్రిమి కీటకాలన్నీ కూడా ఈ చేతులకు అయి ఉంటాయి కాబట్టి ఈ గోర్లు లేకుండా అన్ని తీసేసుకోవడం ఫస్ట్ కార్యక్రమం. అట్లానే ఈ చేతులకున్న మురికిని ప్రతి గంటకు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకోవడము చాలా ఆరోగ్యకరమైన దాయకమైన విషయమని నేను అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. ఎందుకనంటే ఈ హ్యాండ్స్లో ఉన్న మురికిని మనం కడుక్కోకుండా ఉన్నందువల్ల, క్లీన్ చేసుకుని ఉన్నందువల్ల మనకు తినే ఆహారము దాంట్లో కలుషితం అయిపోయి వెళ్ళి తను మన ఆరోగ్యానికి అంతటి కూడా పాడవుతుంది. కాబట్టి ఈ హ్యాండ్ వాష్ మిషన్ పెట్టడము శుభదాయకమని మా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి మా మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం సంతోషదాయకమని ఇందు మూలంగా తెలియపరచుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
కొంచెం వాయిస్ పెంచు సుప్రజ, వాయిస్ పెంచు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారికి,
ఇది
మెప్మా పీడీ గారు, పీడీ గారు.
మెప్మా పీడీ గారికి, సిఓ గారికి, పొదుపు సభ్యులకు, సతీష్ అన్నకి, ఈ వార్డు కౌన్సిలర్ 16వ వార్డు కౌన్సిలర్ బిట్రగుంట ప్రమీలమ్మ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మెప్మా ద్వారా మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి హ్యాండ్ వాష్ అనేది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మన బెజవాడ గోపాలరెడ్డి పార్క్ నందు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ హ్యాండ్ వాష్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా కరోనా సమయం కాబట్టి కరోనా వ్యాధిని నివారించేందుకు, పరిశుభ్రంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇందులో శానిటైజర్ మరియు హ్యాండ్ వాష్ రెండు ఇందులో ఉన్నాయి. అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన కోసం ఇన్ని చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని, మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన బుచ్చిరెడ్డిపాలెంని మరింతగా అభివృద్ధి చేసుకుందామని మీ అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మెప్మా వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ నందు ఈ యొక్క వాషింగ్ స్టేషన్ని ప్రారంభానికి విచ్చేసినటువంటి మన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, మన వైఎస్ఆర్ నాయకులు సతీష్ రెడ్డి గారికి, మన కౌన్సిలర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి CMM, CO, RPs and other MEPMA సిబ్బందికి, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మన అందరికీ తెలుసు. ఇంటింటికి వైద్యాన్ని అందిస్తున్నటువంటి తరుణంలో కూడా మనకి ఇక్కడ జనరల్గా చూస్తే ఈరోజు కరోనా లాంటి మహమ్మారులు గతంలో ఎన్నో వచ్చి ఎంతో ప్రాణాంతకమైనటువంటి పరిస్థితుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారి సౌజన్యంతో మా ఎండి గారు విజయలక్ష్మి మేడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఈ యొక్క వాషింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేసి తద్వారా ప్రజల్లో ముఖ్యంగా మనకి ఈరోజు 99% వ్యాధులన్నీ కూడా హ్యాండ్స్ ద్వారానే సంక్రమిస్తాయనేటువంటిది పరిశోధనలో తెలియనటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. హ్యాండ్స్ పరిశుభ్రంగా ఉన్నప్పుడు అది ముక్కు ద్వారా కావచ్చు, నోటి ద్వారా కావచ్చు, కళ్ళ ద్వారా కావచ్చు, ప్రధానంగా అన్నీ కూడా ఈ అంటువ్యాధులన్నీ ప్రబలేది కూడా ఈ మూడు ద్వారాల ద్వారా. సో అలాంటి సందర్భంలో ఎప్పుడు హ్యాండ్స్కి ముఖానికి ఉన్నటువంటి ఈ సంబంధం వల్ల ఎక్కువ వ్యాధులు ప్రబలుతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఇప్పుడు కరోనా కూడా మళ్ళీ ఒక కొత్త వేరియంట్ కూడా వచ్చి మనకి ప్రబలుతున్న తరుణంలో కూడా ప్రజల్లో ముఖ్యంగా మన మున్సిపాలిటీ నందు ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటి ఎక్కువ జనసంచారం ఉన్నటువంటి ప్రదేశాలు, అది బస్టాండ్ కావచ్చు, మన హాస్పిటల్స్ కావచ్చు, మన ఆఫీసెస్ కావచ్చు, అందులో ఇక్కడ ఉన్నటువంటి పార్క్ ఉంది. ఈ పార్కులో కూడా ఎప్పుడు జనసంచారం ఎక్కువ ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళందరూ జనసంచారం ఉన్న ప్రదేశంలో కనుక ఈ వాషింగ్ స్టేషన్ పెట్టి దాంట్లో కూడా ఒక లిక్విడ్, సోప్ లిక్విడ్ ఎప్పుడు కూడా కంటిన్యూషన్గా దాంట్లో ఉండటం జరుగుతుంది. దాంతోపాటు రన్నింగ్ వాటర్ ఉంటాయి. ఆకర్షణీయంగా ఉన్నటువంటి ఈ స్టేషన్ వల్ల ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మెప్మా సభ్యులందరికీ కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పించి హ్యాండ్ వాషింగ్ అనేది ఎంత ప్రాధాన్యత కలిగిందో రోగాలు రాకుండా నిరోధించడం కోసం వీళ్ళందరూ కూడా జనాల్లోకి ఆల్రెడీ గతంలో ఎన్నో సందర్భాల్లో కూడా వీళ్ళు తీసుకెళ్ళడం జరిగింది. సో దీంతో పాటు మనకి ఇక్కడ అందుబాటులో ఉండి జనరల్గా ఏంటంటే జనాలు తిరుగుతూ ఉంటారు పని భారం వల్ల లేకపోతే హడావుడి వల్ల అక్కడ అందుబాటులో వాటరు వాష్ చేసుకోవడానికి సోపులు ఉండకపోవటం వల్ల కూడా చాలా మంది వాష్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు కూడా చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. సో అలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు మనం ఇక్కడ ఈ మెప్మా తరఫున ఈ స్టేషన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని మనం గుర్తు చేస్తూ వారి యొక్క పరిశుభ్రత, పరిశుభ్రత ద్వారా ఆరోగ్యము, ఆరోగ్యం ద్వారా అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ప్రజలందరికీ ఈ సందర్భంగా ఈ వాషింగ్ స్టేషన్ ఉపయోగించుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఆనందదాయకంగా ఉండాలని తెలియజేస్తూ మెప్మా తరఫున ధన్యవాదాలు.